హలో అండి, welcome to Saritha world. ఈ రోజుల్లో పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు ఇష్టంగా తినే స్నాక్స్ అంటే పానీపూరి. ఈ పానీపూరిని ఇంట్లోనే ఉప్మా రవ్వతో ఇలా ఈజీగా అండ్ హెల్తీగా ట్రై చేయండి. ఈ సమ్మర్లో కానీ ఎప్పుడైనా సరే బయట ఫుడ్ తినడం హెల్త్కి అంత మంచిది కాదు కాబట్టి ఇంట్లోనే ఇలా ఒక్కసారి ట్రై చేయండి. అచ్చం మీరు బయట కొన్న టేస్ట్తోనే చాలా చక్కగా చేసుకోవచ్చు. మీరు దీనికోసం అని చెప్పి ఫస్ట్ ఒక గిన్నె తీసుకుని గిన్నెలో రెండు కప్పుల ఉప్మా రవ్వ, బొంబాయి రవ్వ, సూజీ రవ్వ అంటారు కదా, ఇది వేసుకోవాలి. వేసిన తర్వాత ఒక కప్పు వచ్చి ఇది వంద గ్రాములండి. దీనికి ఒక కప్పుకు వచ్చి రెండు టేబుల్ స్పూన్ల చొప్పున నాలుగు టేబుల్ స్పూన్ల మైదా పిండి వేసుకోండి. మైదా పిండి ప్లేస్లో కావాలంటే మీరు గోధుమ పిండి కూడా వేసుకోవచ్చు. అలాగే టేస్ట్కి సరిపడినంత ఉప్పు, ఒక రెండు చిటికీళ్ళంతా వంట సోడా వేసి పిండిని ఇలా చేత్తో బాగా కలిపి కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ పిండిని కొంచెం లూజ్గా కలుపుకోవాలి. చపాతీ పిండి కన్నా కొంచెం లూజ్గా కలుపుకోండి, ఎందుకంటే ఉప్మా రవ్వ మనకి వాటర్ని అబ్జర్వ్ చేసుకుని తర్వాత గట్టిగా అవుతుంది. అందుకోసమని ఇలా చే ఇలా కలుపుకున్న పిండిని మూత పెట్టి పదిహేను నిమిషాలు పక్కన పెట్టుకోండి. పదిహేను నిమిషాల తర్వాత మూత తీసి పిండి అంతా కలిసేటట్టు ఒకసారి బాగా కలుపుకుని ఇలాగా దీన్ని పక్కన పెట్టి చపాతీ పీట పైన కానీ లేదంటే కిచెన్ టాప్ పైన కానీ కొంచెం పొడి పిండి వేసుకుని ఇలా కొంచెం పెద్ద పిండి ముద్ద తీసుకుని దీన్ని పెద్ద చపాతీలాగా చేసుకోవాలి. మీకు మామూలుగా చపాతీ పీట పైన చేసుకుని చిన్న చిన్నగా చేసుకుని అయినా చేసుకోవచ్చు, ఎక్కువ టైం పడుతుంది. వీలైనంత పెద్దగా చేసుకుంటే తొందరగా అయిపోతుంది. మరీ పల్చగా మరీ మందంగా కాకుండా కొంచెం మీడియంగా ఉండేలాగున ఈ పూరీలు అనేవి చేసుకోవాలి. చపాతీని పెద్ద చపాతీని చేసిన తర్వాత ఇలాంటి బాటిల్ మూత కానీ లేదంటే కూర గిన్నె కానీ ఏదైనా చిన్న బాక్స్ మూత కానీ తీసుకుని ఇలా రౌండ్గా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత చూడండి మనకి ఇలా ఉండాలి పూరి వచ్చి. ఇలా చేసుకున్న వీటిని ప్లేట్లో వేసుకోవాలి. ఈ ఎక్స్ట్రా ఉన్న పిండి అంతా తీసేసుకోవాలి. ఈ ఎక్స్ట్రా ఉన్న పిండి అంతా తీసిన తర్వాత దీన్ని మామూలుగా మనకు ఉన్న పిండిలో వేసి అంతా కలిసేటట్టు కలిపి మళ్ళీ ఇంకో చపాతీ చేసుకునేటప్పుడు వాడుకోవాలి. ఇలా వచ్చిన వీటిని ప్లేట్లో పెట్టి మళ్ళీ వాటిపైన ఒక లైన్ వేసిన తర్వాత కొంచెం పొడిపిండి వేసి ఇంకో లైన్ ఇలా పొడిపిండి వేసి ఇలా వేసుకోవడం వల్ల మనకి అంటుకోకుండా చక్కగా వస్తాయి. అన్నిటినీ ఇలా చేసిన తర్వాత పక్కన పెట్టి స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టి ఆయిల్ వేడైన తర్వాత దీంట్లోకి ఈ పూరీల్ని ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఇది మనకి మీడియం ఫ్లేమ్లో పెట్టి చేసుకోండి. ఇలా వేసిన పూరీలు చక్కగా వేసిన వెంటనే పొంగుతాయి. ఇలా పొంగిన వీటిని ఇంకో వైపుకి తిప్పేసుకుని రెండు సైడ్లు కూడా మంచి గోల్డెన్ కలర్ వచ్చేలాగానే ఇలా కాల్చుకోవాలి. ఇలా ఫ్రై చేసిన వీటిని చక్కగా తీసి ఒక ప్లేట్లో వేసుకుని అన్నిటిని కూడా ఇలాగే ఫ్రై చేసుకోండి. ఇలా వేసిన తర్వాత కొంచెం గరిటెతో ఇలా అంటే మనకి ఇంకా చక్కగా పొంగుతాయి. అన్నీ ఇలా చేసుకున్న తర్వాత పూరీలు చూడండి మనకి ఇలా రెడీ అవుతాయి. ఇలా అయిన పూరీలని పక్కన పెట్టుకుని లోపల స్టఫ్ కోసం అని చెప్పి ఒక గిన్నె తీసుకుని దీంట్లోకి ఒక పెద్ద ఆలుగడ్డని ఉడికించి వేసి స్మాషర్తో కానీ లేదంటే పప్పు గుత్తితో కానీ కొంచెం దీన్ని మెత్తగా తురుముకోవాలి.
తురుముకున్న దీంట్లోకి ఒక కప్పు బఠానీ కానీ లేదంటే శనగలు ఉంటాయి కదా, శనగలు కానీ ఉడికించినవి వేసుకోవాలి. వేసిన తర్వాత వీటిని కూడా బాగా ఇలా మెదుపుకుని దీంట్లోకి టేస్ట్కి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. అలాగే ఒక అర టేబుల్ స్పూన్ కారం, కొంచెం స్పైసీగా కావాలంటే ఇంకొంచెం ఎక్కువ వేసుకోండి. ఒక టేబుల్ స్పూన్ చాట్ మసాలా వేసి దీంట్లోనే సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు కొన్ని, అలాగే కొంచెం కొత్తిమీర వేసుకుని ఇదంతా కలిసేటట్టు ఒకసారి ఇలా బాగా స్పూన్తో కలుపుకొని దీంట్లోకి ఇది కొంచెం ఇలా బాగా గట్టిగా ఉంటుంది కాబట్టి కొద్దిగా వాటర్ యాడ్ చేసి కొంచెం లూజ్గా వచ్చేలాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత చూడండి మనకి చాట్ అనేది రెడీ అయిపోయింది. దీన్ని పక్కన పెట్టి ఒక మిక్సీ జార్ తీసుకుని దీంట్లో ఒక గుప్పెడు పుదీనా ఆకులు, అలాగే ఒక మూడు నాలుగు పచ్చిమిర్చి అంటే కారానికి సరిపడా పచ్చిమిర్చి వేసుకోండి. అలాగే ఒక గుప్పెడు కొత్తిమీర, అలాగే ఒక ఇంచు అల్లం ముక్కని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుని ఒక చిన్న నిమ్మకాయ సైజ్ చింతపండుని నానబెట్టుకుని దాన్ని కూడా వేసి మిక్సీలో వేసి ఇదంతా ఫైన్గా మెత్తటి పేస్ట్ పట్టుకోవాలి. ఇలా మెత్తగా పేస్ట్ పట్టుకున్న తర్వాత దీన్ని ఒక గిన్నెలో వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత మిక్సీ జార్లో కొద్దిగా వాటర్ యాడ్ చేసి వీటిని ఇందులో వేసి పులుపుకి సరిపడినంత వాటర్ వేసుకోవాలి. పులుపు కారంకి సరిపడా వాటర్ వేసుకుని ఇదంతా ఒకసారి ఇలా కలుపుకుని దీంట్లోకి టేస్ట్కి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. అలాగే ఒక టేబుల్ స్పూన్ చాట్ మసాలా వేసుకోవాలి. మీకు నచ్చితే కొంచెం కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. వేసి ఇదంతా కలిసేటట్టు ఇలా బాగా కలుపుకున్న తర్వాత మనకి ఈ పానీ అనేది రెడీ అయిపోయింది. ఇలా రెడీ అయిన పానీని అలాగే చాట్ని పక్కన పెట్టుకుని పూరీలని కూడా, పూరీలు చూడండి మనకి ఎంత చక్కగా వచ్చాయో అర్థమవుతుంది కదా. చక్కగా మనకి ఈ మూడు రెడీ అయ్యాయి కదా. సన్నగా కట్ చేసిన ఉల్లిపాయలని పక్కన పెట్టుకుని ఇలా పూరీలు చూడండి మనకి చక్కగా ఇలా అంటే ఎంత చక్కగా బయట కొన్నట్టుగానే ఉన్నాయి కదా. వీటిలోకి చాట్ పెట్టుకుని కొంచెం వాటర్ అంటే పానీ వేసుకుని చక్కగా సర్వ్ చేసుకోండి. ఎన్ని తిన్నా కూడా ఇలా తింటే మనకి అంత హెల్త్ ఇష్యూస్ ఉండవు. అలాగే ఎన్నైనా కూడా చాలా హ్యాపీగా తినొచ్చు. ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.